హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇవాళ మనం స్వామివారి చరిత్రలోని సిక్స్టీన్త్ చాప్టర్ నిద్రపోని చింత చెట్టు సంపంగి చెట్టు అనే చాప్టర్ గురించి చెప్పుకోబోతున్నాము. మన అందరికీ తెలిసిన విషయమే, వెంకటేశ్వర స్వామి ఎవరో కాదు, ఆ శ్రీ మహావిష్ణువు అవతారమే అని. ఒక సందర్భంలో భృగు మహర్షి అహంకార భావంతో శ్రీ మహావిష్ణువు గుండెల మీద కాలుతో తంతాడు. అమ్మవారు ఉండేది ఎక్కడ? ఆయన గుండెల్లోనే కదా. అలా ఆయన కాలు సోకిన చోట నేను ఉండలేనని చెప్పి అమ్మవారు వైకుంఠాన్ని వదిలేసి భూమండలానికి వచ్చేస్తుంది.
అమ్మ
అమ్మ లేని ఇల్లు ఎలా ఉంటది చెప్పండి? అమ్మవారు లేని ఆ వైకుంఠంలో అయ్యవారు కూడా ఉండలేక అమ్మవారిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి వెంకటాచలానికి వస్తారు. అలా వెంకటాచలానికి వచ్చినప్పుడు స్వామి ఒక పుట్టలో నివసించాడు కదా, ఆ పుట్ట ఒక పెద్ద చింత చెట్టు నీడలో ఉండేదంట. ఇలా స్వామి ఏమి సేవించకుండా ధ్యానంలో నిమగ్నం అయిపోయి ఉన్నప్పుడు బ్రహ్మ శివుడు ఆవు దూడ రూపంలో వచ్చి పాలధార ఆయన మీద కురిపించినట్టుగా కూడా మనకు తెలుసు కదా.
ఈ
స్వామివారు ధ్యానం చేసిన పుట్ట ఏదైతే ఉందో అది స్వామి పుష్కరిణికి నైరుతి దిక్కులో ఉండేదంట. స్వామివారు అసలు ఆ పుట్టలోంచి ఎలా బయటకు వచ్చారు, బయటకు వచ్చిన తర్వాత పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకోవడం, ఇదంతా కూడా ఒక సపరేట్ చాప్టర్. అదంతా చెప్పుకోవాలంటే అసలు ఈ వీడియోలో మనం చెప్పుకోలేము. ఎప్పుడైనా సందర్భానుసారం నార్మల్ గా పూజా వీడియోస్ లో చెప్పుకుందాము. అయితే వెంకటేశ్వర స్వామిని బ్రహ్మ ఇలా కోరుకుంటారనమాట, మీరు ఈ కొండ మీదే ఉండి అర్చారూపిగా పూజలు అందుకుంటూ ఈ కలికాలం ఏదైతే ఉందో అది అంతమయ్యే వరకు ఇక్కడే ఉండి పాపులను ఉద్ధరించాలని చెప్పి కోరుకుంటాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి శంకుడనే రాజుకు ప్రత్యక్షమై తనకు ఒక ఆలయం నిర్మించమని, అది కూడా ఆ శంకరాజుకు ఎలా అయితే దర్శనమిచ్చాడో స్వామి అలాగే తన విగ్రహం కట్టించమని, గుడి కూడా ఇలా కట్టాలి ఇలా కట్టాలి అని చెప్పి స్వామి ఆయనకు చెప్తాడనమాట. స్వామి వారు చెప్పినట్టుగానే ఆ గుడి ఆ స్వామివారి విగ్రహం కట్టించమని చెప్పి ఆదేశిస్తాడు. వెంకటేశ్వర స్వామి ఆదేశించినట్టుగానే శంకరాజు శ్రీనివాసుని విగ్రహం ఆలయ నిర్మాణం చేయిస్తాడు. అయితే కాలం గడిచే కొద్దీ శంకరాజు కట్టించిన ఆ గుడి ఏదైతే ఉందో అది కాలగర్భంలో కలిసి జీర్ణమైపోయింది. అయితే స్వామివారి విగ్రహం మాత్రం పుట్టలోని మట్టిలో మోకాలి లోతులో కప్పబడిపోయింది. చింత చెట్టు కింద ఉంటది కదా ఈ పుట్ట. అప్పటి నుంచి స్వామివారి విగ్రహాన్ని గుర్తించి బయటికి తీసేంత వరకు కూడా ఆ చింత చెట్టు స్వామివారికి ఒక పడగలాగా అన్ని వైపులా వ్యాపించిందంట. అలసట లేకుండా అలుపెరగకుండా లోకానికి ఇంత ఉపకారం చేస్తూ నిద్ర లేకుండా ఉన్నటువంటి ఈ చెట్టు ఎవరై ఉంటారు అన్న ప్రశ్న అప్పట్లో చోళరాజుకు వచ్చిందంట. ఎవరికైనా అనుమానం వస్తుంది కదా, సాధారణ చెట్టు అయితే ఎండకి ఎండాలి, వానకి తడవాలి, చిగురు పుట్టాలి. అలా కాకుండా ఇది ఎప్పుడు నిత్య మంగళంలాగా ఒకేలా ఉంటుంది కదా. అప్పుడు చోళరాజు అన్ని విధాలా ఆలోచించి అందరినీ కనుక్కొని ఆయన తెలుసుకుంది ఏంటంటే, ఈ చింత చెట్టు ఇంతకాలం పాటు భగవంతుడికి ఒక తెల్లని గొడుగులా ఉండి సేవ చేయగలిగిందంటే ఖచ్చితంగా ఆ ఆదిశేషుడే ఈ చింత చెట్టుగా ఉన్నాడని చెప్పి ఒక నిర్ణయానికి వస్తాడు చోళరాజు. అంతేకాదు ఈ చింత చెట్టు కిందే వెంకటేశ్వర స్వామి రంగదాసు అలాగే గోపీనాథుడు అనే ఇద్దరు భక్తులకు దర్శనమిస్తాడు. స్వామిని దర్శించుకున్న ఈ భక్తులు స్వామివారి ఆదేశం మేరకు ఆ తర్వాత ఉద్యానవనంలో నీటి వసతుల కోసం బావులు ఏర్పాటు చేశారు. తొండమాను చక్రవర్తి గురించి కూడా చెప్పుకొని ఉన్నాం కదా మనం. ఈయన కూడా స్వామివారికి ప్రియ భక్తుడు. స్వామివారు తొండమాను చక్రవర్తికి చెప్తాడనమాట, ఈ చింత చెట్టు నాకు చాలా ప్రియమైంది, ఆ చెట్టును మాత్రం ముట్టుకోవద్దు. గుడి ప్రాకారానికి ఈ చింత చెట్టు అడ్డొస్తే చెట్టును మాత్రం కొట్టిపడేయొద్దు, గుడి ప్రాకారాన్నే చెట్టుకు అడ్డం లేకుండా కట్టమని మార్చమని ఆ వెంకటేశ్వర స్వామి ఆదేశిస్తాడు. అది నా ప్రియమైన చెట్టు, దాన్ని ముట్టుకోవద్దు, కొట్టిపడేయొద్దు అని చెప్పాడంట. గాని ఈ చెట్టే ఆ ఆదిశేషుడని మాత్రం వెంకటేశ్వర స్వామి తొండమానుడికి చెప్పలేదంట. సో ఈ చెట్టే ఆదిశేషుడని చోళరాజు నమ్మినట్లుగా మనకి పురాణాల్లో ఆధారం కనిపించట్లేదు. ఆ చింత చెట్టు కూడా ఇప్పుడు ఆలయంలో కనిపించట్లేదు. తర్వాత ఈ చింత చెట్టు ఎలా కనుమరుగైపోయింది అన్న విషయం కూడా తెలీదు. ఇదనమాట నిద్రపోని చింత చెట్టు కథ. చింత చెట్టు లాగే నిద్రపోని సంపంగి చెట్టు కూడా ఒకటి ఉందంట, దాని గురించి కూడా చెప్పేసుకుందాము. వరాహ పురాణంలో ఈ చింత చెట్టుతో పాటు దానికి దగ్గరలో ఉన్న సంపంగి చెట్టు గురించి కూడా ప్రస్తావన ఉందంట. స్వామి రాజుకి ఆలయం కట్టించమని ఆదేశం ఇచ్చినప్పుడు చింత చెట్టును ముట్టుకోవద్దని ఎలా అయితే చెప్పాడో అలాగే సంపంగి చెట్టును కూడా ముట్టుకోవద్దని చెప్పాడంట. రాజు స్వామి వారిని ఇలా అడుగుతాడంట, స్వామి ఎందుకు మిగతా ఏ చెట్లు అడ్డం వచ్చినా కొట్టొచ్చు అని చెప్తున్నారు గానీ ఈ రెండు చెట్లను మాత్రం ముట్టుకోవద్దు అంటున్నారు అని. అప్పుడు స్వామివారు ఇలా చెప్తారంట, ఈ చింత చెట్టు నా ఆస్థానం, సంపంగి చెట్టు లక్ష్మీదేవికి ఆస్థానం, వీటిని ఎలా ముట్టుకుంటావయ్యా అని. ఈ రెండు చెట్లు ఋషులు, దేవతలు, నరులు ఎల్లప్పుడూ పూజించదగినవి. ఈ రెండు చెట్లు కూడా ధ్వజస్తంభానికి ఉత్తర దక్షిణాల్లో ఉండేవట అప్పట్లో. సంపంగి చెట్టు అయితే ఇప్పుడు లేదు గాని ఈ సంపంగి చెట్టు ఉండడం వల్ల రెండవ ప్రాకారానికి సంపంగి ప్రాకారం అని ఇప్పటికి కూడా పేరు ప్రసిద్ధిలో ఉందంట. మొత్తానికి ఇదండి నిద్రపోని చింత చెట్టు సంపంగి చెట్టుల వృత్తాంతం. ఈ వీడియోలో గనక ఏమన్నా పదాలు ఉచ్చారణ దోషం జరుగుంటే నన్ను క్షమించండి, ఎప్పుడు అడిగే మాటే. చెప్పే విధానంలో కొంత మార్పు వచ్చిందని అనుకుంటున్నాను, ఇంకా మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ మీకు ఏమన్నా అర్థం కాకపోతే మాత్రం నన్ను కమెంట్ సెక్షన్ లో తప్పకుండా అడగండి.